Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? మీ బ్రేక్ఫాస్ట్లు టిఫిన్లు అయిపోయాయి. మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేసేసేయండి. అలాగే టీలు కాఫీలు తాగారా లేదా? మేమైతే బ్రేక్ఫాస్ట్ మాది ఈరోజు ఇడ్లీ బజ్జీ అనమాట. సేమ్ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ బజ్జీ. కానీ దీపు ప్యాకెట్లో చూసారా, వడ కూడా వచ్చింది. వాళ్ళ డాడీ మళ్ళీ వెరైటీ తెచ్చాడు. రెండు ఇడ్లీ, ఒక వడ, ఒక బజ్జీ అనమాట. దీపుకి ఈరోజు పండగే. ఇది చూస్తున్నాడు, ఇక్కడ ప్లేట్ పెట్టిన కాడి నుంచి దీన్ని చూస్తున్నాడు, ఇదేంటి బజ్జీలా లేదని. ఆడికి చాలా ఇష్టం వడ కూడా. దీపు గుడ్ మార్నింగ్.
కావాలి.
గట్టిగా గట్టిగా గట్టిగా.
కావాలి. కావాలి.
ఓకే, బ్రష్ చేసేసుకున్నావా?
కావాలి.
స్నానం ఎప్పుడు చేస్తావు? గుడ్ మార్నింగ్.
చేస్తా.
ఎప్పుడు? కొంచెం సేపు అయ్యాక. మరి ఇప్పుడు టిఫిన్ తినేస్తావా? అది చూడు, అదేంటిది? వడ. ఓహో, నీకు స్పెషలా? మరి నాకు రాలేదు. నీకు ఇష్టమేనా? Okay bye.
Bye.
Deepu ఇటు చూడు, బాయ్ మరి. ఓకే అండి, మా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇడ్లీ బజ్జీ అనమాట. దీపుకి మాత్రం స్పెషల్ ఒక వడ, ఒక బజ్జీ, అలాగే రెండు ఇడ్లీ అనమాట. ఓకే అండి, మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి దీపుని. బాయ్ అండి అందరికీ, బాయ్.
బాయ్.